స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కీడు చేయుట మానితే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉండినట్లయితే కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు ముప్పది ఏడవ కీర్తన ఇరవై ఏడవ వచనము. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలిచియుందువు. స్నేహితులారా, మనలో చాలామంది క్రైస్తవులు లేక క్రైస్తవ్యము అంటే దేవాలయానికి వెళ్ళడము, ప్రార్థించడము, కానుకలు చెల్లించడము, క్రైస్తవ పద్ధతులను అనుసరించి బాప్తిస్మం తీసుకోవడము, కన్ఫర్మేషన్ తీసుకోవడము, వివాహము, సమాధి లాంటి కార్యక్రమాలు క్రైస్తవ పద్ధతులలో జరిగించడము, క్రైస్తవ్యం అంటే ఇదేలే, దీన్ని మించి ఏముంది అని వీటిని అనుసరించేటటువంటి వారంగా ఉన్నాం. ఇదే క్రైస్తవ్యం అని ఈ రీతిగా జీవిస్తే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాము అనే భ్రమలో మనలో చాలామంది మీ జీవిస్తూ ఉన్నాం. అదే క్రైస్తవ జీవితము అనుకొనుచు ఉన్న మనము ఈ పర్యాయము మన హృదయములను తెరిచి స్నేహితులారా, క్రైస్తవ జీవితం అంటే నైతికత ఉండాలండి. విలువలు అనేవి మన జీవితంలో ఉండాలి. విలువలు నైతికత లేకుండా మన ఇష్టానుసారంగా జీవించి క్రైస్తవ పద్ధతులలో పెరిగినాను, వాటిని పాటించినాను అనడంలో ఏ రకమైన లాభము లేదు. క్రైస్తవ విలువలలో చాలా ప్రాముఖ్యమైన విలువ ఏమిటంటే ఎవరికి మనము కీడు చేయకూడదు. కీడు చేయకూడదనంటే మన వలన ఇతరులకు నష్టం కానీ కష్టం కానీ కలగకుండా మనం జీవించాలి. చూడండి, ఉదయం లేస్తేనే ఒకరి పట్ల ఏ రకమైన వారు ఇబ్బందికి, వారి కన్నీటికి, వారి సమస్యకు, వారి బాధకు, వారి అవమానాలకి మనము కారణమయ్యేటటువంటి వారంగా ఉన్నామా? ఇతరులు మన వలన ఎన్ని రకాలుగా ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారో జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే, నా మాటను బట్టి కానీ, నా క్రియను బట్టి కానీ, నా ప్రవర్తనను బట్టి కానీ ఇతరులు బాధపడుతూ ఉన్నారు అని అనుకున్నప్పుడు నీ ప్రవర్తనను నీవు సరిచేసుకునేటటువంటి వాడవుగా ఉండాలి. ఈ దినాలలోనైతే మన మధ్య చాలామంది ఇతరులను గురించి అబద్ధ సాక్ష్యము గట్టిగా పలుకుతున్నారండి. ఉన్నవి లేనట్లు చెప్పడము, లేనివి ఉన్నట్లు చెప్పడము, ఇతరులను గురించి తప్పుగా మాట్లాడి వారి పరువును బజారున వేస్తూ వారి విలువను తగ్గించి, వాళ్ళు విలువను తగ్గించి మనం ఏదో మేలు పొందాలనుకుంటున్నాము. కానీ ఇతరుల విలువ తగ్గించినప్పుడు ఆటోమేటిక్గా మన విలువ కూడా తగ్గిపోతుంది. మనము ఇటువంటి వారము అంటే ఇతరులను గురించి సక్రమంగా మాట్లాడే మనసు మనకు లేదు అనే విషయము సమాజం అంతా గుర్తిస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో మన వలన మాట, చూపు, ఆలోచన విధానాల వల్ల ఎవరికి కీడు జరగకుండా మనం బ్రతకాలి. అది క్రైస్తవ్యంలో చాలా ప్రాముఖ్యమైనది. రెండవ మాట ఇక్కడ ఏం రాయబడి ఉంది అని అంటే, మేలు జరిగించండి, ఇతరులకు మేలు జరిగించండి. అంటే మన వలన ఇతరులకు సహాయం దొరకాలండి. మన చుట్టూ కానీ, మన సమాజంలో కానీ, మన సంఘంలో కానీ ఎన్నో రకములైన సహాయము అవసరమైనటువంటి బిడ్డలు, ధైర్యం అవసరమైన బిడ్డలు, ప్రోత్సాహం అవసరమైన బిడ్డలు, మరి సలహాలు సూచనలు అవసరమైన బిడ్డలు, బంధకాలతో, కష్టాలతో, నష్టంతో, ఒంటరితనంతో జీవించుచున్నటువంటి బిడ్డలు, ఇటువంటి వారికి మన వలన సహాయం కలగాలి. ఇతరులకు ప్రయోజనకరమైన మాటలే మనం మాట్లాడాలండి. ఇతరులకు శాంతి సమాధానములు కలిగేలా మన జీవిత విధానము ఉండాలండి.
చూడండి, మనం ఏది జరిగించినా అర్థం ఏంటనంటే కీడు జరిగించినా కూడా దాని యొక్క ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఇతరుల ఎడల మేలు జరిగించినా కూడా దాని యొక్క ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఇస్రాయేల్ జనాంగాన్ని దేవుడు వాగ్దాన భూమి అయిన కానానులోనికి తీసుకొని వెళ్ళాలనుకున్నప్పుడు వారిలో చాలామంది కీడును, చెడుతనాన్ని జరిగించినారు కనుక వాగ్దాన భూమిలోనికి వెళ్ళక ముందే మరణించినటువంటి వారుగా ఉండినారు. మన జీవితంలో ఈ రీతిగా నాశనం పాలు మనం కావద్దు, ఆపద పాలు మనం కావద్దు, నడి మధ్యలో మన జీవితాలు రాలిపోవద్దు అని అంటే కీడు మనము చేయకూడదు. అదే మేలును మనం జరిగించినప్పుడు మనం పడిపోమని, నాశనం కామని, మనము నిలిచి ఉండేటటువంటి బిడ్డలముగా, బండ మీద కట్టబడిన ఇల్లు ఏ రీతిగా నిలిచి ఉంటుందో అదే రీతిగా మన జీవితాలు నిలిచి ఉంటామని ప్రభువు గుర్తు చేస్తూ ఉన్నాడు. గనుక మేలు చేసి నిలిచి ఉండే వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము క్రైస్తవ్యానికి సంబంధించిన పద్ధతులను అనుసరిస్తే చాలులే, క్రైస్తవ్య పద్ధతుల ప్రకారము ఆరాధనకు వెళ్ళడము, బాప్తిస్మాలు, కన్ఫర్మేషన్, కానుకలు, పండుగలు ఆచరిస్తే అదే క్రైస్తవ్యము అని భావించేటటువంటి వారంగా ఉండి విలువలను, నైతికతను, మంచితనాన్ని, ప్రేమ కనికరములను అశ్రద్ధ చేసేటటువంటి వారంగా ఉన్నాం. ఈ శరీర సంబంధమైన పద్ధతులు కావు కానీ మేము ఇతరుల ఎడల మేలు జరిగించే మనసు మా అందరికీ అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. మా చుట్టూనున్న జనాంగంలో కొదువలు, సమస్యలు, హింస, బాధ, కన్నీరు, బంధకములు అనుభవిస్తూ ఉన్నటువంటి నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. ఎవరు శ్రమలో ఉన్నా, ఎవరు బంధకాలలో ఉన్నా, ఎవరు ఎటువంటి అవసరతలలో ఉన్నా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ప్రతి బిడ్డ మొర్రను మీరు ఆలకించి జవాబును మీరు కలగజేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడును గాక. ఆమెన్.